సార్ అండ్ మేడం నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. టౌన్లో చాలా వరకు అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. సేల్కి కూడా చాలా వస్తూ ఉన్నాయి. అయితే అన్నీ కూడా 1100, 1200 స్క్వేర్ ఫీట్లు, ఒక 1500, 1600 బిలో ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్స్ చాలా వరకు మనకు సేల్కి వస్తూ ఉన్నాయి. కొంతమంది కొంచెం ప్రిఫరబుల్గా అడుగుతూ ఉన్నారండి, కొంచెం స్పేషియస్గా ఉండేది కావాలా, కొంచెం పెద్ద సైజులో ఉండేది కావాలా అపార్ట్మెంట్, ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఆ రకంగా ఉన్నవి ఏదన్నా ఉంటే చూడండి అని అడుగుతూ ఉన్నారు. అయితే ఒక 2000 SFT పైన ఉన్న ఒక స్పేషియస్ అపార్ట్మెంట్ ఒకటి సేల్కి తీసుకొని రావడం జరిగింది. ఇది వచ్చేసి మన వెంకటరమణ కాలనీ బాలాజీ నగర్లో ఉంటుందండి. ఈ యొక్క ఫ్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి శుశ్రుత హాస్పిటల్ లైన్లో ఉంటుంది. బయటంతా కూడా పెద్ద రోడ్స్, పార్కింగ్ సెక్షన్ కూడా చాలా నీట్గా చేసి ఉన్నారు. కన్స్ట్రక్షన్ పరంగా మీరు చూసుకుంటే ఈ పిల్లర్స్ ఇదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. వాచ్మెన్ కోసం కింద ఒక రూమ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు దీంట్లో వచ్చేసి జస్ట్ ఒక 4 ఫ్లాట్సే ఉన్నాయండి. ఒక ఫ్లోర్కి వచ్చేసి సింగిల్ ఫ్లాట్, ఒకటే ఫ్లాట్ మాత్రమే ఆ రకంగా తీసుకోవడం జరిగింది. ఇంక్లూడింగ్ లిఫ్ట్ ఉంటుంది. ఎక్కువ మంది ఓనర్స్ కూడా ఉండరు కాబట్టి డిస్టర్బెన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. అండ్ అంతా కూడా క్లాసీ పీపులే దీంట్లో ఉంటున్నారు. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో సేల్కి ఉందండి. లోపల ఇంటీరియర్ డిజైన్ పరంగా చూసుకుంటే చాలా క్వాలిటీగా డిజైన్ చేస్తున్నారండి. లోపల కిచెన్ వర్క్ కానీ వుడ్ వర్క్ కానీ ప్రతిదీ కూడా ట్యాప్ కనెక్షన్స్ కావచ్చు, ప్రతిదీ చాలా క్వాలిటీగా తీసుకున్నారు. హై స్టాండర్డ్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి. దానికి తోడు లొకేషన్ పరంగా చూసుకుంటే వెంకటరమణ కాలనీ, బాలాజీ నగర్ కర్నూలుకి టాప్ మోస్ట్ రిచెస్ట్ కాలనీస్ అండి ఇవి. చాలామంది ఎంప్లాయీస్ ఉన్న ఏరియా ఇది. సో ఫ్లాట్ పరంగా చూసుకున్నా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. కేవలం ఒక ఫ్లోర్కి వచ్చేసి ఒకటే ఫ్లాట్ కాబట్టి దాంట్లో మీరు ఇంక్లూడింగ్ గ్రిల్ పెట్టేసుకొని సెక్యూర్గా ఉండడానికి అనుగుణంగా ఈ యొక్క ఫ్లాట్స్ని డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. అండ్ కన్స్ట్రక్షన్ పరంగా చూసుకుంటే ఇక్కడ బయట కనిపిస్తున్న డోర్స్ కావచ్చు, లోపల ఈ వాషింగ్ సెక్షన్ కావచ్చు, ఇదంతా బయట కనిపిస్తూ ఉంది కదా. లోపలికి వెళ్ళినట్టయితే మీకు హాల్ కూడా చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. లోపల ఇంటీరియర్ డిజైన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
వెరీ బ్యూటిఫుల్గా దీని వుడ్ వర్క్ అంతా చేసి ఉన్నారండి. ఇంక్లూడింగ్ పూజ గది అన్నీ కూడా చాలా క్వాలిటీగా డిజైన్ చేస్తున్నారు. వాషింగ్ సింక్స్ కావచ్చు, అన్నీ కూడా క్వాలిటీగా ఉంటాయి. దానికి తోడు SFT పరంగా మీరు చూసుకుంటే పెద్ద స్క్వేర్ ఫీట్లు ఉంటుందండి. 2000 స్క్వేర్ ఫీట్ అబవ్ ఉంటుంది. కాస్ట్ పరంగా మీరు అనుకున్నా కూడా కొంత ఈ ఏరియాలో దొరికే ఈవెన్ స్కంద వాళ్ళది ఇటువైపు ఉన్నాయి, క్లౌడ్ 9 అలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అవి కూడా 1600 1500 SFTలోనే ఉన్నాయి. ఆ మెజర్మెంట్స్తో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం బెస్ట్ మెజర్మెంట్ అండి. లొకేషన్ కూడా చాలా దగ్గర, స్కూల్స్ అవన్నీ కూడా చాలా దగ్గర ఉంటాయండి. శ్రీజ స్కూల్ కానీ కేశవరెడ్డి స్కూల్ కానీ కొంత చాలా దగ్గరగానే ఉంటాయి. ఎప్పుడు ఆటోస్ అవైలబిలిటీ ఉండే ఏరియా. అండ్ హాస్పిటాలిటీ పరంగా చూసుకుంటే దగ్గరనే శుశ్రుత హాస్పిటల్, ఇంకా చాలా హాస్పిటల్సే ఉన్నాయి. హైవే త్రూ వెళ్ళాలనుకుంటే కూడా వెరీ నియరెస్ట్ ప్లేస్ అండి. హైవే జస్ట్ ఒక 150 మీటర్స్ 200 మీటర్స్ డిస్టెన్స్లోనే హైవే మీకు అటాచబుల్ ఉంటుంది. ట్రావెలింగ్ డ్యూటీ పర్పస్ తిరిగే వాళ్ళకు, అంటే ఈవెన్ ఇట్లా హైదరాబాద్ రోడ్ కావచ్చు మరియు డోన్ రోడ్ కావచ్చు, ఈ హైవే త్రూ వెళ్ళే వాళ్ళకు వెరీ కంఫర్టబుల్ లొకేషన్. వీడియో మొత్తం పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. హౌస్ యొక్క క్వాలిటీ యొక్క డీటెయిల్స్ మీకు క్లియర్గా కనిపించబడతాయి. అండ్ లోపల వచ్చిన ఇంటీరియర్ కలర్స్ కూడా చాలా ప్రీమియం కలర్స్తోని వుడ్ వర్క్ అంతా డిజైన్ చేసినారండి. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది దీంట్లో. సో ఎవరైనా ఆ ఫ్లాట్ విజిట్ చేసి చూడాలనుకుంటే డిస్ప్లే పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయగలరని కోరుతున్నాను. ఫ్లాట్ చాలా బ్యూటిఫుల్ ఫ్లాట్ ఉందండి. మేము మా ఛానల్లో ఇంతకుముందు పెట్టిన ఫ్లాట్స్ అన్నీ కూడా కొంత కంజెస్టెడ్గా ఉన్నవే. ఈవెన్ అద్వైతం వచ్చేసి 1950 స్క్వేర్ ఫీట్లు ఉంటుంది మన దాంట్లో పెట్టినది. దానికన్నా కూడా కొంత ఎక్కువ SFTతో ఈ యొక్క ఫ్లాట్ ఉందండి. మొత్తం ఇంటీరియర్ డిజైన్ చేసి ఇస్తున్న ఫ్లాట్. పెద్ద ఫ్యామిలీకి అనుగుణంగా ట్రిపుల్ బెడ్రూమ్ ఉండి సౌకర్యాల పరంగా అన్నీ నీట్గా కావాలనుకునే వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో ఇంకా ఈ ఫ్లాట్ సంబంధించిన మరిన్ని వివరాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే గిన డిస్ప్లే పైన కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయగలరని కోరుకుంటూ thank you so much అండి.